హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర మహిళలందరికీ అదిరిపోయే శుభవార్త. రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి స్కీమ్ ద్వారా వచ్చే డబ్బులు పడుతున్నాయా, మరి ఎప్పుడు పడుతున్నాయి, ఎన్ని రోజులు వెయిటింగ్ చేయాలనేసి కూడా చాలా మంది అయితే అడుగుతున్నారండి. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది నేను క్లారిటీగా అయితే చెప్తాను చెప్తాను. తెలుసుకున్న ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోదండి. ఒక లైక్ ద్వారా పది మందికి వీడియో వెళ్తుంది, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. పక్కన bell icon all symbol button గంట సింబల్ వస్తే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎలాంటి అర్హతలు ఉండాలి వీళ్ళకి? మహాలక్ష్మి స్కీమ్ ద్వారా వచ్చే డబ్బులు ఆన్లైన్లో కానీ ప్రజాపాలన కానీ ఇంతకు ముందు అయితే పెట్టుకున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు పెళ్ళైన స్త్రీ అయి ఉండాలండి, పెళ్లి కాని వాళ్ళు కాదు, పెళ్ళైన స్త్రీ అయి ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాలు ఉండాలి. ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ ఖచ్చితంగా అయితే ఉండాలి. ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలండి. ఈకేవైసీ అంటే ఏం లేదు, phone number Aadhaar card link చేసుకోవాలి. ఆధార్ కార్డ్ ఫోన్ నెంబర్ మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్కు లింక్ చేసుకోవాలి. అలాగైతే ఈ డబ్బులు అనేది మీ అకౌంట్లో అయితే జమ కావడం జరుగుతుంది. ఇప్పుడు రానున్న రోజుల్లో అయితే ఖచ్చితంగా అయితే వస్తాయండి. దీపావళి తర్వాత అన్నారు కదా, ఇప్పుడు ఖచ్చితంగా అయితే వస్తాయి. లైక్ చేయండి. Thanks for watching.